హాయ్ గైస్, నేను నిన్న సెవెన్ కప్స్ చేసుకున్నానండి. దానికోసం అని చెప్పి డ్రై ఫ్రూట్తో సెవెన్ కప్స్, ఇలా ఒక కప్పు శనగపిండి తీసుకున్నా, ఒక కప్పు కొబ్బరి పొడి తీసుకున్నా, రెండు కప్పులు చక్కెర తీసుకున్నా, ఒక కప్పు పాలు, ఒక కప్పు నెయ్యి, డ్రై ఫ్రూట్స్ బాదాము, జీడిపప్పు, పిస్తా, అవి గుమ్మడి గింజలు అన్నీ నాలుగు రకాలు కలిపి ఒక కప్పుకు తీసుకున్నానండి. అవి కొంచెము కోర్స్గా కొట్టుకున్నానండి. మిక్సీ పట్టేసుకున్నా. మిక్సీ పట్టేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నా. ఈ శనగపిండి ఒక కప్పు దీంట్లో వేసేసి ప్యాన్లో వేసేసి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. ఇది కొంచెము దోరగా వేగిన తర్వాత ఫుల్ ఫ్లేము అట పెడితే కనుక మాడిపోతుందండి. కలబెట్టుకుంటానే ఉండాలా. ఇలా వేగిన తర్వాత అది కొబ్బరి కూడా వేసి వేయించుకున్నా బాగా. కొబ్బరి ఎండు కొబ్బరి కాబట్టి ఎక్కువ వేగాల్సిన పని లేదు. ఇంకా ఈ రెండు వేగిన తర్వాత పాలు యాడ్ చేసుకున్నా. పాలు యాడ్ చేసిన తర్వాత నెయ్యి యాడ్ చేసుకున్నా. నెయ్యి యాడ్ చేసేసి ఇంకా రెండు కప్పులు చక్కెర కూడా యాడ్ చేసుకున్నా. చక్కెర యాడ్ చేసిన తర్వాత ఇంకా బాగా కలబెట్టేసుకోవాలి. చక్కెర అంతా బాగా కరగాలి కదా, కరగాలని చెప్పేసి ఇంకా కలబెట్టుకుంటూ ఉండి ఇంకా కోర్సుగా కొట్టుకున్న డ్రై ఫ్రూట్స్ది అంతా దీంట్లోనే వేసేయాలి. వేసేసి ఇంకా బాగా కలబెట్టేసుకోవాలి. ఇలాచి పొడి కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ ఏమో మిస్ అయినట్టుంది. నేను కొంచెం అంతా ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నా, ఆరెంజ్. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ఇలా బాగా ప్యాన్కు సపరేట్ అయ్యే విధంగా ఇది కలుపుకున్న తర్వాత ఇదంతా సపరేట్ అయ్యే ముందరగా ఇంకా ప్లేట్లో పోసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇది ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి నాకు బాగా గడ్డ కట్టేదానికి. ఆ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాగా ఇదంతా ఆరిపోయిన తర్వాత ఇంకా కట్ చేసుకొని పెద్ద పెద్ద పీసులు వచ్చినాయి. చాలా టేస్టీగా ఉన్నిందండి. ఇలా డ్రై ఫ్రూట్స్ కోర్సుగా కొట్టుకునిందాన ఇలా వచ్చిందండి. ఇలా బొరకలు బొరకలు మాదిరిగా వచ్చింది, పలుకులు పలుకులుగా. టేస్ట్కు చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా.